గత రాత్రి విజయవాడలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఉన్న శిలా ఫలకాన్ని దుండగులు ధ్వంసం చేయడంపై వైసీపీ నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనికి నిరసనగా గుంటూరులోని అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి నిరసన తెలిపారు. స్మృతివనంలోని లైట్లు ఆర్పివేసి జగన్మోహన్ రెడ్డి పేరును ధ్వంసం చేయడం సరికాదన్నారు. ఈ విషయంపై సీఎం చంద్రబాబు, లోకేష్ స్పందించాలని అన్నారు.
విజయవాడలో ఒక చరితాత్మకమైనటువంటి అంబేద్కర్ స్మృతివనం పైన గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేసి ఎవరైతే అది ప్రారంభించారో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి ప్రారంభించారో, ఆయన పేరుని సుత్తులతోనూ రాళ్లతోనూ కొట్టి వాటిని చెరిపేసేటటువంటి ప్రయత్నం చేయటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి చేష్టలు కానీ సంఘటనలు కానీ చూస్తున్నప్పుడు ఇది ఒక ఆటవిక రాజ్యంగా ఉన్నది తప్ప ప్రజాస్వామ్యంగా లేదు. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం దేశమంతా నడుస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్ మాత్రం రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉన్నట్టుగా అర్థమవుతా ఉన్నది.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, మీరు అంబేద్కర్ స్మృతి భవనానికి ఫేవరా ఎగనెస్టా? Because Ambedkar is not asset of Y S R Congress party. Is a జాతి హిత, భారతరత్న. అటువంటి వ్యక్తికి ఈరోజు ఈ యొక్క ప్రభుత్వం ఇంత అవమానకరంగా, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో విజయవాడ నడిబొడ్డులో ఉన్నటువంటి గ్రౌండ్స్లో నూట ఇరవై ఐదు సంవత్సరాల సందర్భంగా అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని విగ్రహం స్థాపిస్తే దాన్ని కూలగొట్టాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం చాలామందిని ఉసిగొల్పి పంపించి ఈ దాని.
శిలాఫలకం ధ్వంసం ఘటనకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ, చెప్పండి, శిలాఫలకం ధ్వంసంకు సంబంధించి అటు వైసీపీ నేతలైతే నిరసన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి ఓవరాల్ గా వారేమంటున్నారు అండ్ పోలీసులు ఏమంటున్నారు?
అంటే మాధురి, ఏదైతే నిన్న రాత్రి స్మృతివనం విజయవాడకు సంబంధించి స్మృతి వనంలో జరిగినటువంటి వైఎస్ రాజ్ వైఎస్ జగన్ పేరు ఏదైతే ఉందో దాన్ని తొలగించడం మాత్రం వైసీపీ నేతలు మాత్రం ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. నూట ఇరవై ఐదు అడుగుల శిలాఫలకాన్ని అంబేద్కర్, భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ కి సంబంధించి ఆయన్ని ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేసి స్మృతివనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్మృతివనాన్ని భారత రాజ్యాంగాన్ని గౌరవించే విధంగా కూడా ఏర్పాటు చేశామని వైసీపీకి సంబంధించిన నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెబుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే నిన్న రాత్రి ఆ స్మృతివనంలో ఆ లైట్లు తీసి మరీ అక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పేరు ఏదైతే ఉందో దాన్ని ధ్వంసం చేయడాన్ని మాత్రం ఆ ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నేతలు అయితే మాత్రం తీవ్రంగా కూడా ఆక్షేపిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఇది కేవలం వైఎస్ జగన్ మీద శిలాఫలక మీద శిలాఫలకాన్ని పేరు తొలగించడం మీద జరిగిన దాడి కాదు, అంబేద్కర్ మీద జరిగిన దాడిగానే భావించాలి అని వాళ్ళైతే చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంబేద్కర్ విగ్రహాల వద్ద వాళ్ళు అయితే మాత్రం నిరసనకి పాలాభిషేకం చేసి నిరసనకు దిగారు. అలానే గుంటూరులో కూడా నిరసన కార్యక్రమం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు పాల్గొన్నారు. పాల్గొని ఆయన అయితే మాత్రం ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అంబేద్కర్ రాజ్యాంగం ప్రెజెంట్ రాష్ట్రంలో నడవట్లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అని చెప్పి ఆయన అయితే ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అలాగే ఈ ఈ చర్యతో సంబంధం లేనప్పుడు చంద్రబాబు నాయుడు అదేవిధంగా లోకేష్ కూడా ఖండించాలని ఆయన అయితే డిమాండ్ కూడా చేయడం జరిగింది. ప్రధానంగా ఆ ఈ భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా కూడా గత ప్రభుత్వం పాలన కొనసాగించింది. అందులో భాగంగానే ఆయన నూట అరవై ఐదవ జన్మదినోత్సవం సందర్భంగా కూడా నూట అరవై ఐదు అడుగుల ఎత్తుతో విజయవాడలో ఈ స్మృతివనాన్ని ఏర్పాటు చేసే చేయటం జరిగిందని ఆయన తెలియజేశారు. అలాగే అలాంటి సందర్భంలో స్మృతివనంలో ఉన్నటువంటి పేరును తొలగించడానికి, వైఎస్ జగన్ పేరును తొలగించడానికి మాత్రం చేసినటువంటి ఈ దాడిని మాత్రం వాళ్ళు రాజ్యాంగం మీద అదేవిధంగా అంబేద్కర్ మీద జరిగిన దాడిలాగా వాళ్ళు అయితే భావిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే తిరిగి ఆ పే ఆ పేరు తొలగించిన పేరుని తిరిగి అక్కడ ఏర్పాటు చేయాలి. అదే విధంగా కూడా ఎవరైతే దాడులకు పాల్పడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని అని చెప్తున్నారు. పోలీసులు కూడా దీని మీద స్పందించాలి. పోలీసులు కూడా తక్షణమే ఒక భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ కి సంబంధించిన స్మృతివనంపై జరిగినటువంటి ఈ విధ్వంసకర దాడి ఏదైతే ఉందో దీన్ని పై వాళ్ళు కూడా సక్రమంగా విధులు నిర్వహించాలి అని చెప్పి ఆ ఈ అంబటి రాంబాబు అయితే మాత్రం ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి అయితే కనబడింది.
Okay right, thank you.